కర్నూలు బస్సు దుర్ఘటనపై టీడీపీ నేత, మాజీ ఎమ్మెల్యే JC Prabhakar Reddy స్పందించారు. కర్నూలు బస్సు ప్రమాదం బాధాకరమైనప్పటికీ ప్రమాదాలు జరిగినప్పుడు మాత్రమే హుటాహుటిన తనిఖీలతో రాజకీయాలు చేయడం సరికాదన్నారు. గతంలో తమ ట్రావెల్స్ బస్సు కూడా ప్రమాదానికి గురైందని గుర్తు చేశారు. అప్పుడు కూడా చాలా మంది ఎన్నో మాటలన్నారని జేసీ కామెంట్స్ చేశారు. Public Transport విషయంలో సింగిల్ టాక్స్ విధానం వద్దని గతంలో చెప్పానని, పాత ట్రాన్స్పోర్ట్ పద్ధతినే తిరిగి అమలు చేయాల్సిన అవసరం ఉందని చెప్పారు.
కర్నూలు వద్ద బస్సు ప్రమాదం జరిగింది. చాలా దురదృష్టకరం. ఎందుకంటే మా నాయన ముప్పై నాలుగులో బస్సు ఓనర్, మా నాయన ముప్పై నాలుగులో బస్సు ఓనర్ బస్సు ఓనర్ అవి కోల్ బస్సెస్. మాట్లాడాల్సి వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఈ రక్తము డీజిల్ ఆయిలే నా బాధ్యత. కానీ దివాకర్ అంటానే దానికి పర్మిట్ ఉండదు, దొంగ బస్సులు, డబుల్ నంబరు, ట్యాక్సులు కట్టరు, ఏమీ లేదు అని ఒక పెద్ద ప్రచారం. ఎవరికి ఎస్పెషల్లీ నాకు సరిపోని వాళ్ళు మాట్లాడుతూ అంటారు. నిన్ననే చెప్పిన, నాకు ఈ బాధలు ఎందుకు వచ్చినట్టు మా నాయన చదివికపోయినా సరిపోయాడు, చదివించినాడు కాబట్టి ప్రతిదానికి నేను ఖండిస్తా, అది ప్రజలు ఒప్పుకోరు. నేనేందో పోలీసు వాళ్ళ మీద వాడినాను అంటారు. ఏ పొద్దుపోలేదా? మరి డీటెయిల్స్ రండి, పోదాం, మాట్లాడదాం. ఈరోజు నేను ఎందుకు మాట్లాడుతున్నా అంటే నాకు ప్రియాతమైన ప్రియమైంది బస్సులు, ఆ కార్లు, ఆ కలర్లు చూస్తా అంటే అదృ ఏదో ఒక ఒక మైకం వస్తుంది. నిన్ననే ఇంట్లో ఎవరు ఒప్పుకోకపోతే కూడా మళ్ళీ అడిగినా, అరే ఒక ఆల్ ఇండియా పర్మిట్లు వేసుకుంటారా దయచేసి అంటే సరే ఒప్పుకున్నారు. నిన్ననే నాలుగు కోట్ల ఇరవై లక్షలు పది రోజులు ఇచ్చి బండి. నిజం చెప్పాలంటే తాడిపత్రి హైదరాబాద్ తిప్పుతున్నా, లాస్ లాస్ క్వశ్చన్ ఇది కాదు. ఏదో మేము పైకి వచ్చింది దాంతోనే, దివాకర్ అనే బస్సుతోనే మేము యాక్చువల్లీ ఫస్ట్ మా అన్న సమితికి నిలబడినప్పుడు దివాకర్ అంటే ఎవరు అని చెప్పి తెలిసింది మా బస్సుల వల్లనే. ఈరోజు నేను చెప్పాల్సి వస్తున్నా, అసలు రా ఇప్పుడు ఉన్నాడు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్కి అడగండి, ఒక్క సంవత్సరం రెండు నెలల కింద పది లెటర్లు రాసిన మార్చండి మార్చండి అని. ఇది ఏమైందంటే all India permit central government ఏం చేసింది, టూ థౌజండ్ ట్వంటీ వన్లో కొత్త సెంట్రల్ గవర్నమెంట్ యాక్ట్ వచ్చింది. ఈ సెంట్రల్ గవర్నమెంట్ యాక్ట్ వచ్చేదానికి ఏమైందంటే సింగిల్ ట్యాక్స్, ఏ ఊ ఏ స్టేట్లో రిజిస్టర్ చేసుకుంటే ఆ రీ ఆ దానికే ట్యాక్స్ కట్టండి అని. ఈ వద్ద చూడండి, ఎన్ఎల్ ఏఆర్ అన్ని ఈస్ట్ అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్ అక్కడ ఉండే బండ్లు అన్నీ కనిపిస్తాయి మీకు.